కొడక నువ్వు చేసిందేరా ఇదంతా కారణం.
నువ్వు చేసింది
మళ్ళా నేను చేశానంటావు.
ఇప్పుడు మళ్ళా అమ్మ లోడ్ ఎక్కినట్టుంది.
ఏయ్, పోరా నువ్వు.
ఏమ్మా
నీ దిస్తే సగం తగ్గిపోయిన మనిషి.
ఇంకా యాడ తగ్గిపోయావు? జెర్సీ కొట్టు.
అన్నా
దేవకి!
సాక్షిగా
చేసింది మాత్రం భలే
దేవకి!
అన్నా కంసకృపాలక మన్నింపుము నీదు భావమనంతిని.
వీడిని
వలదన్నా ధర్మమౌనే అన్నా ఆ ఆ అన్నా కంస నృపాలక ఆ ఆ ఆ అన్నా
ఏమన్నావమ్మా?
నిత్య సత్యవ్రతుండు సూనృతశీలుండైనటువంటి ఈ సూరసేన నందనుండైనటువంటి వసుదేవుని చంపి వట్టి పాపమునకు ఏల వరిగట్టుకుంటున్నావన్నా?
నేనా
సత్య సంపన్న ఓ కంసన్న.
నేనా పాపమునకు ఓడిగట్టుకుంటున్నది?
అవునన్నా.
వీడి చేసిన దోషము ద్రోహము.
ఏం చేశాను?
అమ్మా పడతిరో మును నిన్ను ఇచ్చిన మాట దొంగ దోపిడు నాకు ఇచ్చిన మాట కొడుకుల మధ్యలో విడిచి కొట్టుకునంబున కోసముంచే అట్టి వసుదేవు కొడుకును విడవబోయి వంటను దంపవచ్చునే. ఆ ఆ ఆ ఆ ఆ. చూడమ్మా దేవకి, నీకును ఈ వసుదేవునికి వివాహము గావించి స్వయాన నేనే రథ సారథినై ఊరు మధ్యమున ఊరేగింపు చేస్తున్నటువంటి సమయంలో ఆశీర్వాది పలికిన ఆ పలుకులేమిటమ్మా?
సమయంలో ఓయి కంస, నీ చెల్లెలైనటువంటి దేవకీదేవి అష్టమి గర్భమును పుట్టినటువంటి దెబ్బకుని చేత నీకు ప్రాణహాని, తస్మాత్ జాగ్రత్త.
అన్నది కదూ.
అవును,
అని వెంటనే నేనేమి చేసితనమ్మా?
నీ కరవాలంబ చేత మా ఇరువురి శిరస్సు త్రొంపనిచ్చగా వెంటనే నీ పాదములపై పడి, అన్నా నా గర్భములు పుట్టినటువంటి దిమ్మకుల చేత కదా నీకు ప్రాణహాని, నా వల్ల కాదు కదా నీకు ప్రాణహాని అని తెలిసినటువంటి నా గర్భస్థ శిశువు అయినంత మాత్రాన నీ ఖడ్గమునకు ఆహుతిగా ఇస్తున్నాను. ఈ క్షణం నుండి నా గర్భంలో ఏ బిడ్డ జన్మించినా సరే తప్పక నీ ఖడ్గమునకు ఆహుతిగా ఇస్తున్నామని మాట ఇచ్చాం.
కదూ.
అవునన్నా,
కాగా నాకు ఎన్ని కాన్పులు సమర్పించారమ్మా?
వరుసగా ఆరు కాన్పులు ఇచ్చాం.
అవును తల్లి.
అవునన్నా.
మరి ఏడో కానుపమ్మా
దాంతో ఏమయ్యా బతుకుస్తామో, అది మురుగుడ్డు అయిపోయింది, దాన్ని వదిలేయి. అసలు అడుగు.
తల్లి, ఏమైనదమ్మా?
అన్నా, ఏడవ కాన్పు ఐదు మాసములు పూర్తి కాగానే విచ్ఛిన్నమయ్యి
రుసిపోయింది, రుసిపోయింది మురుగుడ్డు.
ఓహో, అది అట్లున్నదమ్మా తల్లి. మరి అష్టమి గర్భమునమ్మా?
పైగా పైగా
సైగలు సైగలేమిటి వాయ్?
పైకి చేస్తావా?
అంటే ఏదో దాస్తున్నారా మీరు? నిజంగా మీరు ఏదో దాస్తున్నారమ్మా.
లేదన్నా, అష్టమి గర్భంలో ఆడబిడ్డే జన్మించిందన్నా.
పైకి చేస్తావా?
ఆడబిడ్డే, ఆడ నిక్కముగా ఆడబిడ్డే.
నిక్కముగా నిక్కముగా ముసలోడా
ఏమమ్మా, ఇది నీకు సరిపోతుందా?
ఏయ్యా సరిపోతుందా సరిపోతుందా లేదని ఆయనకేడ తెలుసు, ఆయనకి తెలల్లా.
ఎంత ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాను. ఏమిరా ద్రోహి, నీవైనా చెప్పోయ్.
బావా నిక్కముగా ఆడబిడ్డే బావా.
సేవకుడు సాక్షి,
నా సాక్షికి వద్దు మా నాయన, మీ అన్న సాక్షికి పెట్టుకోవాలి, సచ్చినా కానీ
నీ సాక్షి కదా.
మీ ప్రాణాలకు వచ్చేటువంటి హాని ఎటువంటి పరిస్థితులు కలగనివ్వనమ్మా.
ఇబ్బందిలే.
మీ గర్భంలో జన్మించేటువంటి ఆ శిశువు ఎవరో చెప్పండి చాలు.
అది అది కావాలా, అది కావాలా.
అష్టమి గర్భంలో ఆడబిడ్డారా?
ఈడ పుట్టిండేది, ఈడ
నిక్కముగా
నిక్కముగా అన్నా.
పుట్టిండేది మా మా ఈడ
నిజము చెప్పుమమ్మా.
ఆడబిడ్డే బావా.
పుట్టిండేది.
ఏయ్!
నీకు మాట్లాడరా, నీకు మాట్లాడరా, నీకు మాట్లాడరా.
ఏమండి? ఆడబిడ్డే బావా.
ఓ ఈడ పుట్టిన బిడ్డమా?
ఈడ పుట్టిన బిడ్డారా?
అదే ఈడ పుట్టిన బిడ్డ.
ఆ!
ఆడబిడ్డన్నా.
అయ్యయ్యయ్యయ్యా,
అయితే వీని ప్రాణాలతో బ్రతకనివ్వనమ్మా.
అయ్యో,
మాటి మాటికి అసత్యం పలికావనుకో ప్రాణాలతో విడవను.
ఏమైందన్నా?
నిజం చెప్పవా?
అమ్మా!
నువ్వు చావలేను. వాడు కొట్టి కొట్టి చంపేస్తాడు మమ్మల్ని.